మన ట్రంప్ గారి జాతకం ఎంత ఫోర్స్ఫుల్గా ఉంది అని మనం అండర్స్టాండ్ చేసుకుంటే, జ్యేష్ఠ నక్షత్రంలో ఆయన పుట్టారు. ఆయన వృశ్చిక రాశి, కానీ సింహ లగ్నం. సింహ లగ్నానికి ఇప్పుడు అష్టమ శని సంచారం జరుగుతుంది. అష్టమ శని is a thing where you start something new, it will be a fail. ఎక్కడికి వెళ్ళినా డిస్రెస్పెక్ట్ జరుగుతుంది. నేను పిలవకుండానే ఒక చోట వెళ్తే మాకు అవమానం అవుతుంది కదా, అలానే is an unwanted guest everywhere. ఇలానే ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్లో ఆయనకు ఉంది. ఆయన యొక్క జాతకం ప్రకారం చూసారంటే గురువు is actually at 24 degrees and 20 minutes in కన్యా రాశి. ఇప్పుడు ఎప్పుడైతే రాహు కంజంక్షన్ ఇక్కడ క్రాస్ అవుతుందో ఆ డేట్లో గ్యారంటీ ఆయనకి ప్రాబ్లం రావడానికి with respect to health, with respect to lot of things issue ఉంది. దాంట్లో ఎప్పుడైతే శని కేతు కాంబినేషన్ వస్తుందో కరెక్ట్గా ఈ రోజు నుంచి 1.25 ఇయర్స్లో there'll be a huge problem in US, United States of అమెరికాలో. మీరు చూసారంటే according to Trump's chart internal war జరగడానికి ఛాన్స్ ఉంది. అండ్ లాట్ ఆఫ్ మినిస్ట్రీ ఎవరైతే వాళ్ళతో అసోసియేట్ అవుతున్నారో, మీరు ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఉంటారు కదా, ఈయన ఇది చూసుకోండి అది చూసుకోండి అని, దాంట్లో చాలా మంది డిస్కనెక్ట్ అవ్వడం లేదంటే రాజీనామా చేయడం, ఇలాంటి ఒక పెద్ద repercussion according to his chart కనపడుతుంది, which is like exactly 1.25 years from now today's date.
Okay.
అప్పుడు ఆ టైం 1.25 ఇయర్స్ దాకా it is moving towards some disconnection. అంటే ఒక పెద్ద విషయం చేయడానికి వెళ్ళినప్పుడు కూడా దానిలో problem in what is doing, వాళ్ళ స్ట్రాటజీస్లో ప్రాబ్లం ఉంది. అన్నెసెసరీగా మనం తప్పైన ఒక టైం ఫ్రేమ్లో మనం కొన్ని విషయాలు చేస్తున్నాం, రాంగ్ స్ట్రాటజీస్ యూస్ చేస్తున్నాము అనేది ట్రంప్ జాతకంలో మనం చూసుకునేది చాలా ముఖ్యమైన విషయం. ఎప్పుడైతే శని కేతు కంజంక్షన్ జరుగుతుందో ఆ రోజు ఎవరైనా సరే ఏ చార్ట్లో శని కేతు కంజంక్షన్ జరుగుతుందో ఆ రోజు గ్యారంటీగా ఆ జాబ్ నుంచి వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు, లేదంటే వాళ్ళే రిసైన్ చేస్తారు. అలా చేస్తూ అలా సిచ్యువేషన్ చూస్తే ఇప్పుడు అసలు ట్రంప్ జాతకం ప్రకారం 1.25 ఇయర్స్ మాత్రమే ఆయనకి ఛాన్స్. దాని తర్వాత అసలు ఛాన్స్ అనేది లేదు. There'll be a lot of problems. తర్వాత ఈయన మళ్ళీ ప్రైమ్ మినిస్టర్గా ప్రెసిడెంట్గా రావడానికి ఛాన్సెస్ are very low. తర్వాత చూసారంటే వాని హెల్త్ వచ్చి ఎక్స్ట్రీమ్లీ లో ప్రొఫైల్లోనే ఉంది ఎగ్జాక్ట్గా. అది ఎప్పుడు అని చూసే ఆల్మోస్ట్ అది 1.5 ఇయర్స్లో his health is also in the danger. So ఇవన్నీ మనం చూసినప్పుడు ట్రంప్ యొక్క situation is not currently under good situation అని మనం అర్థం చేస్తాం. వాళ్ళే విపరీతమైన ఫినాన్షియల్ క్రైసిస్లో ఉన్నారు. శుక్రుని జాతకం అంటే శుక్రుడు ఒక జాతకానికి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లో దశా బుద్ధి అంతర సూక్ష్మం ప్రాణంలో ప్రాబ్లం ఉందని అంటే మెయిన్గా బుద్ధిలోనే <laughs> ప్రాబ్లం ఉందంటే ఇంటర్నల్ క్రైసిస్ వల్ల వాళ్ళ దగ్గర డబ్బులు లేదు, డబ్బులు ఉన్నట్టుగా they are well of అన్నట్టుగా చూపిస్తున్నారు, కానీ ఇంటర్నల్గా ఖజానాలో డబ్బులు లేదనేది ఆ ట్రంప్ యొక్క జాతకం ప్రకారంగా స్పెసిఫిక్గా తెలుస్తుంది.